చేయొచ్చు వారి యొక్క పరిచర్యను మీరు ఆశీర్వదించి ఈ రీతిగా ఒక స్థాపం తీసుకోవడానికి ఇంట్లో మీరు చేసిన ప్రతి విధమైన వారు చేసే సేవ నాయన ప్రకాశం జిల్లాలో ప్రారంభల్ని చేసి ప్రత్యేక ఆశీర్వాదకరంగా వారికి అంతరించాలని కారంగా చేయమని మన సమయవతి ఈ సభాగన ఈ రోజు కార్యక్రమం నివేదన మొదట ప్రబోధి గణపరిస్తున్నాము ఇది యెహోవావలన నీ కార్యం ఇది బైబిలు యియెందమే ఉత్సహే సంతసొష్ని రేబలు మాకు వారి ప్రోక్షన్ ద్వారా అనేకులకు ఎంతో ఆరోగ్యము క్షేమం అనేక కుటుంబాలు నూతన స్థల కోసం దీవెన నింపే హాస్పిటల్ ఇక్కడ జరిగే వైద్యం చికిత్స లాంటిది దాని కూడా మీరు బలపరచు వారిని అభిష్రోధించడం మంచి జ్ఞానంతో వాడు అదే సమయంలో సెల్వార్ కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం జనరేటర్ కూడా ఏర్పాటు చేశారు ఎన్ఐసి కేసెస్ పిఐసి కేసెస్ అన్ని చాలా చాలా వరకు డీల్ చేశాము చాలా సిక్ కేసెస్ కూడా హ్యాపీగా రికవర్ అయ్యని వెళ్ళాయి ఇప్పటివరకు మేము ఇది రెంటెడ్ బిల్డింగ్లో ఉండే వాళ్ళము ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ వై హీ షిఫ్టెడ్ దట్ శ్రేష్ఠ హాస్పిటల్ టు అవర్ ఓన్ ఓన్ బిల్డింగ్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఇది that uh, dr david williams and his wife have started this racial hospital here on their own building in their own campus with their own equipment they have been doing a very good job for the past eight years and we believe that they'll do better because everything is more convenient for them reachable the icu the facilities all are much better in rented, than a rented rented building we wish them all the best i hope the Ongol people benefit more in this new location it's more easier to reach from the highway all the accessible to all roads ఆల్ ద సంవత్సరాలుగా శ్రేష్ట చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించి అనతి కాలంలోనే ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్న డాక్టర్ డేవిడ్ విలియం డాక్టర్ రాధికలు ఇప్పుడు తమచే సొంతంగా నిర్ణయించబడిన ఈ బిల్డింగ్లోనికి మారుతూ ఒంగోలు ప్రజలకి ఎంతో సేవలు అందించడానికి ముందుకొచ్చి ఉండగా ఈ శుభ సందర్భంలో వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను డాక్టర్ విలియం ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తూ చిన్నపిల్లలకే కాకుండా నవజాత శిశువులను సంరక్షించడంలో గొప్ప అనుభవాన్ని గడించారు ఆయన దగ్గరికి తీసుకొచ్చిన థౌజండ్ లోపలున్న పిల్లలు కూడా రికవర్ అవ్వటం వారు పెద్దవాళ్ళు అయ్యి మన ముందు తిరగటం చూస్తున్నాం కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ డేవిడ్ విలియం తన సొంతంగా నిర్మించుకున్న హాస్పిటల్లోకి వచ్చి ఒంగోలు ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగించుకోవాలి అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ డేవిడ్ విలియంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ చక్కగా నిర్వర్తించబడాలని ఇక్కడికి చే వచ్చిన పేషెంట్స్ అందరూ స్వస్థత పొంది తమ జీవితం కొనసాగించాలని కోరుకుంటూ డాక్టర్ విలియమ్స్కి రాధికాకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఈరోజు శ్రేష్ట అనే చిన్నపిల్లల హాస్పిటల్ డాక్టర్ డేవిడ్ విలియమ్స్ గారు డాక్టర్ రాజే గారు ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా శుభపరిణామం గత దశాబ్ద కాలంలో ఎంతోమంది చిన్నపిల్లలకి ఈ ఒంగోలు ప్రజలకి ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు దాని ద్వారా దేవుని యొక్క కృపతో వాళ్ళ యొక్క సొంతంగా ఈ హాస్పిటల్ అనేది ప్రారంభించడం చాలా సంతోషకరమైన దీంతో మరికొంత ఎక్కువ మందికి ఈ ఒంగోలు పిల్లలకి అలాగే ప్రకాశం జిల్లా ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మంచి సేవలు అందించి వాళ్ళందరినీ కూడా స్వస్థపరిచి అవకాశం భగవంతులకు ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా డేవిడ్ గారిని రాధిక గారిని అకేషన్ ఐ కంకరాచులేట్ డాక్టర్ డేవిడ్ విలియమ్స్ అండ్ డాక్టర్ రాధిక ఫార్ హ్యావింగ్ బిల్ట్ దిస్ వెరీ న్యూ స్పేషియస్ Very comfortable new hospital building. It has been there since the past two, three decades. They have been serving the children of our Prakasham district, particularly the Wangol town also. Therefore, as they extend their medical services here in this new building, it is our wish that God would bless their hands as they treat the patients, that they would go very happily. చాలా సంతోషకరమైన దినం మీరు డేవిడ్ గారు అలాగే రావిక వారి కుటుంబాన్ని బట్టి ప్రభు సిద్ధిస్తున్నాం వారిని ప్రభు దీవించి పట్టణంలో ఉంచాడు గత దాదాపు ఎనిమిది పది సంవత్సరాలు రెండెడ్ హాస్పిటల్లో వారు ఎంతో మందికి చికిత్స అందిస్తూ వచ్చారు అనేక కుటుంబాలలో గొప్ప సంతోషము ఆశీర్వాదాన్ని ప్రతిని నింపే విషయంలో వారి సేవలను దేవుడు గొప్పగా దీవించాడని డావులు స్థుతించి కనపరుస్తున్నాము ఈ రోజున హాస్పిటల్ నిర్మించుకోవడంలో దేవుడు వారికి ఆశ్రయ సాయం చేశారు ఈ హాస్పిటల్ కొద్దిగా వర్ధిందనే మా ప్రార్థన వారి సేవలు ఇంకా మందికి అన్ని కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని అనేకులకు సంతోషాన్ని ఉండాలని అనేక కుటుంబాలతో ఆదరణ పొందాలని వారి సేవల కోసం మేము ప్రార్థన చేస్తున్నాము దేవుడు వారిని ఆశీర్వించి వారిని బలపరిచి వారికి చక్కని బలమునిచ్చి ఆలోచననిచ్చి చక్కని చేతుల నేర్పథనం ఆ ప్రకారం వారి చికిత్సలో అనేకలు తృప్తిపంది సంతోషంతో ఆరోగ్యంగా కలిసి వెళ్ళాలనేది మా ప్రార్థన ఆ ప్రకారం ఉండాల పోయిన దేవుడు వారి సేవలను ఆశీర్వదించడం దాకా ఆమె లాగవాడు రావాలి ఒకే పట్టుకోవాలి మాషారు మాషారు ఓకే పట్టుకోండి మేడం ఓకే ఇచ్చినట్టు అవునండి మీరు మేడం మీరు రెడీ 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 ఓకే మీరు ఓకేనా బాకెట్ సార్ 三个多。 सर <laughs> <laughs> <laughs>